ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక పేద యువతి ఆమె తల్లిదండ్రులతో కలిసి జీవించేది. ఈమె లక్ష్మీదేవి భక్తురాలు. లక్ష్మీ పూజ చెయ్యందే ఆమె రోజు మొదలుపెట్టేది కాదు. ఒకరోజు లక్ష్మీదేవి మెచ్చి ఒక ఉంగరం వరంగా ఇచ్చింది. ఆ ఉంగరాన్ని పట్టుకుని ఒక కుండ నిండా బంగారు నాణాలు కావాలని కోరుకుంటుంది. ఆమె కోరుకున్నట్టుగానే జరుగుతుంది. ఆమె ఆ ఉంగరాన్ని ఉపయోగించి కొంతకాలంలోనే అత్యంత ధనవంతురాలుగా అయిపోతుంది. ధనంతో పాటు ఆమెకి అహంకారం కూడా పెరిగిపోతుంది. తర్వాత ఆమె తన తల్లిదండ్రులకు దూరంగా ఒక పెద్ద ఇంటిని నిర్మించుకుని నచ్చినట్టుగా జీవిస్తూ ఉంటుంది. ఒకరోజు అనుకోకుండా ఆమె తల్లిదండ్రులు ఆమె ఇంటికి వస్తారు. డబ్బు మత్తులో ఉన్న ఆ యువతి కోపంగా అక్కడికి వచ్చి, మిమ్మల్ని ఎవరిక్కడికి రమ్మన్నారు అని సెక్యూరిటీని అక్కడికి పిలిచి వాళ్ళని బయటకు తరిమేయండి అని అంటుంది. వాళ్ళ తల్లిదండ్రుల మీద చెయ్యి వేయగానే ఉన్నట్టుండి ఒక పెద్ద పిడుగు వచ్చి ఆ ఇంటి మీద పడుతుంది. అక్కడున్న వాళ్ళంతా దూరంగా పారిపోతారు. ఆమె మాత్రం కాలిపోతున్న ఇంటిని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఆమె ఉంగరం, డబ్బు మొత్తం ఆ ఇంటిలో తగలబడిపోతాయి. అక్కడికి వచ్చింది ఆమె తల్లిదండ్రులు కాదు, సాక్షాత్తు లక్ష్మీనారాయణులు. ఆమెను పరీక్షించడానికే అక్కడికి వచ్చారు. వాళ్ళను చూడగానే ఆమె అర్థం చేసుకుని వాళ్ళ కాళ్లపై పడి ఏడుస్తూ క్షమించండి అని వేడుకుంది. లక్ష్మీదేవి కోపంగా చూసి, పెద్దవారికి గౌరవం దొరకని చోట మేము ఉండడానికి ఇష్టపడము అని చెప్పి ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శ్రీమాత్రే నమః.